ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి మొన్న ఏంటంటే గొప్పు తవ్వుకున్నామనేసి చెప్పాం కదండి. గుండా వేసుకుంటామని ఆ వీడియోలో చెప్పాను కదండి. ఈరోజు గుండా వేసుకోవడం జరిగిందండి. కాకపోతే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు కొత్తగా వేసుకునే అంటే పత్తి వేసుకునే కొత్తగా రైతులు వేసుకుంటున్నారండి. కాకపోతే గుండా వేసుకునే విధానం తెలియడం లేదు. కాకపోతే ఈవేళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ గుండా ఎలా వేసుకోవాలనేది చూపించడం జరుగుతుందండి. ఎందుకంటే కొత్తగా వేసుకునే రైతులు ఏంటంటే మొక్క మీద వేసేస్తారండి. అలా వేసుకోకూడదండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎంత డిఫరెంట్ ఉండాలండి. ఉన్న తర్వాత ఏంటంటే మనకి ఇలా అయితే కాండం అనేది మొక్క చాలా బాగా పెరుగుతుందండి. అదే మొక్క మీద వేసుకుంటే మొక్క చచ్చిపోద్దండి. చచ్చిపోవడం చేత మనకి ఏంటంటే పంట దిగుబడి రాదండి. ఇది ఇది రెండు సార్లు వేసుకోవాలండి గుండ, ఒకసారి కాదు రెండు సార్లు వేసుకోవాలండి. ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్తగా వేసుకునే రైతుల కోసం అనేసి కేవలం ఈ వీడియో చేయడానికి కారణం కొత్తగా రైతులు ఉడిచే అంటే కొత్తగా రైతులు ఉడుచుకుంటారు కాబట్టి కేవలం వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో చూపించడం జరుగుతుందండి. ఏదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఇలా గుండా వేసుకోవాలండి. మరీ దగ్గిట్లో ఏంటంటే వేసుకోకూడదండి. ఎందుకంటే ఇప్పుడు ఇలా వేసుకున్నాం అనుకోండి కాండం చాలా వేగంగా పెరుగుతుందండి. మొక్క పెరుగుదల ఎక్కువగా ఉంటుందండి. లేదంటే ఆ మొక్కకి ఇంకా దూరంగా వేస్తే మొక్క అనేది ఎదుగుదల అనేది తక్కువగా ఉంటుందండి. ఈ మొక్క పెరగాలంటే ఇంత డిఫరెంట్లో వేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.